తెలుసో తెలియకో మీరు మీ జీవితంలో ఎన్నో తప్పులు చేసుంటారు. పోని వాటిని ఒప్పుకోవడానికి మీకు మీ ఈగో అడ్డొస్తుందంటే కనీసం ఇంకొకరి ముందు ఒప్పుకోకపోయినా పర్లేదు, కానీ మీలో మీరు అట్లీస్ట్ ఒప్పుకుంటేనే కొంచెమైనా ప్రశాంతత రావడానికి, మీలో ఒక మార్పు రావడానికి అదే మొట్టమొదటి మెట్టు. అనుకోని కొన్ని పరిస్థితుల్లో మీరు మీ జీవితంలో ఏదో పెద్ద తప్పు చేశారు. కానీ కొంతకాలానికి మీరు చేసింది తప్పని మీరే మనస్ఫూర్తిగా రియలైజ్ అయ్యారు. అయితే ఇక అప్పటి నుండి అలాగ దాంతో మిమ్మల్ని మీరు హింసించుకోకండి. మీరు మళ్ళీ అలాంటి తప్పు జీవితంలో ఇంకెప్పుడు చేయకుండా ఉండటానికి మీరు చేసిన ఆ తప్పు నుండి ఏదో ఒకటి నేర్చుకోండి. వీలైతే మీరు చేసిన తప్పు వల్ల వచ్చిన ఆ రియలైజేషన్తో మీరు మారడంతో పాటు ఇంకో నలుగురు ఉపయోగపడేలా మారండి. సో that అలాంటి తప్పులు ఇంకెవరి వల్ల మరొకరికి జరగకుండా ఎంతో కొంత ఖచ్చితంగా తగ్గుతుంది. అంతేగాని తప్పు చేశానే అనే ఒక గిల్ట్ అండ్ రిగ్రెట్, అంటే ఒక అపరాధ భావంతో పశ్చాత్తాపపడుతూ అలా ఉండటం వల్ల ఇంకొకరి సంగతి పక్కన పెడితే మీకు కూడా ఇసుమంత కూడా ఉపయోగం లేదు. అయితే అపరాధ భావం, పశ్చాత్తాపం అనే ఈ భావోద్వేగాలను అనుభవించడం తప్పు అని దీని అర్థం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ భావోద్వేగాలే మనం తప్పు చేశామని లేదా తప్పుగా వ్యవహరించామని అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. కానీ మనం తప్పుగా వ్యవహరించామని మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్న తరువాత, ఒక రియలైజేషన్ కూడా వచ్చిన తర్వాత మళ్ళీ అదే తప్పు కానీ అలాంటి తప్పు కానీ చేయకుండా ఆ జరిగిన సంఘటన నుండి ఎప్పటికీ మర్చిపోలేని పాఠాలు కూడా నేర్చేసుకున్న తర్వాత ఇక జీవితాంతం ఈ భావోద్వేగాలు మనల్ని బాధించకూడదు. మనమందరం తప్పులు చేస్తుంటాం, నా వల్ల కూడా జరిగాయి, అది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన నిజం. సో stoicism ప్రకారం నేను చెప్తున్నది ఏంటంటే, ఇంకొకరి ముందు ఒప్పుకోకపోయినా పర్లేదు కానీ మీలో మీరు నిజాయితీగా ఒప్పుకోండి. కనీసం అసలు ఈ భూమి మీద మీరు చేసిన తప్పు వల్ల ఇంకొకరికి కానీ, ఇంకొకరెవరో చేసిన తప్పు వల్ల మీకు కానీ మర్చిపోలేని గాయాలు అయ్యే ఉంటాయి. సో దాని గురించి ఇంకా జీవితాంతం పట్టుకొని వేలాడుతూ మరి ఇంకో పని లేనట్టు దాని గురించి ఎక్కువగా బాధపడకండి. మీలో నిజంగా మానవత్వం అనేది కొంచెమైనా ఉంది అని అనిపిస్తే ఆ తప్పు నుండి మీరు వీలైతే కనీసం ఇంకొక్కరిని ఎదిగేటట్టు చేయడానికి మార్గాలను అన్వేషించండి. అంతకంటే గొప్పది ఇంకొకటి ఉండదు. ఈ లక్షణమే జంతు లక్షణంతో ఉన్న ఒక మనిషిని పరిపూర్ణ మనిషిగా మార్చేది. అయితే ఎప్పుడైతే మన బుర్రలో మన తప్పు వల్ల ఇంకొకరికి జరిగిన అన్యాయమో, లేకపోతే ఇంకొకరి తప్పు వల్ల మనకి జరిగిన అన్యాయమో, ఇంకా ఇవే మన బుర్రలో ఎప్పుడు రన్ అవుతున్నాయంటే మనకి లైఫ్లో ఏదైనా గొప్పగా చేద్దామనే ఒక లక్ష్యం అనేది ఏది లేనట్టే కదా అర్థం. అలాంటి వాళ్లే తాము చేయాల్సిన ఎన్నో బాధ్యతలను వాయిదా వేస్తూ ఉంటారు. మార్కస్ అరేలియస్ తన పుస్తకం మెడిటేషన్స్లో ఇలా వ్రాశాడు, మీరేదైనా మంచి చేయాలనుకుంటే అది ఈరోజే చేయొచ్చు, కానీ మీరు దానిని రేపు చేయాలని నిర్ణయించుకుంటారు. లేదా సెనెకా మాటల్లో చెప్పాలంటే, మూర్ఖులందరికీ కామన్గా ఉండే లక్షణం ఏంటంటే వారు ఎప్పుడూ ఏదో ఒకటి ప్రారంభించడానికి సిద్ధం అవుతూ ఉంటారు. సిద్ధం అవ్వడాన్నే ప్రారంభించడం అంటారు అనే అపోహలో ఉంటారు అంటాడు. నేను ఎప్పటికీ చెయ్యను అనే నిజాన్ని చెప్పడానికి ఇష్టపడకుండా నేను రేపు చేస్తాను అనే అబద్ధాన్ని చెప్పడానికి మనం ఎక్కువ ఇష్టపడతాం. చాలాసార్లు మనం ఏదైనా చేస్తాను అని వాయిదా వేస్తున్నప్పటికీ అది మనం ఎప్పటికీ చెయ్యం అనేదే నిజం. ఖచ్చితంగా రేపు మాత్రం చేసేస్తాను అని మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉంటాం. మీకు ఏదైనా పని ఉంటే అది ఇప్పుడే మొదలు పెట్టండి. మీరు చేయాల్సిన పనిని వాయిదా వేస్తున్నారంటే అసలు దాని అర్థం ఏంటి? చేయాల్సిన పనిని వాయిదా వేయడం వల్ల ప్రయోజనం ఏంటి? ఫస్ట్ థింగ్, మీరు ఒక సోమరిగా మారిపోతున్నారనేది ఎలాగో ఒప్పుకోవాల్సిన నిజం. చాలా కారణాల వల్ల మీరు ఇప్పుడు ఏం చేయాలో దాన్ని ఇప్పుడే చేయడం ఎప్పుడూ కూడా మంచిది. ఎందుకంటే మొదటిది, నేను ఇదివరకే చెప్పినట్లుగా మన సమయం చాలా పరిమితం. ఎవరెప్పటి వరకు ఉంటామో ఎవ్వరికీ తెలీదు. ఈ రోజు ఇలా కంఫర్టబుల్గా ఉంది కాబట్టి రేపు కూడా ఇదే కంఫర్ట్ ఉంటుందని గ్యారంటీ లేదు. రెండవది, మీరు మీ బాధ్యతలను నెరవేర్చినప్పుడు మాత్రమే దాని తర్వాత తీసుకునే విశ్రాంతి మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు సోమరితనంతో ఏదైనా పక్కన పెట్టేసినప్పుడు మీరు ఒప్పుకోకపోయినా మీలో మీకే ఒక అపరాధ భావన కలుగుతుంది. ఎందుకంటే మీరు విశ్రాంతి తీసుకోవడానికి బదులుగా మీరెప్పటి నుండో వాయిదా వేస్తూ ఉన్న ముఖ్యమైన పని ఒకటి చేయాలని మీకు తెలుసు. సో వాయిదా వేసేసి మీరు తీసుకునే విశ్రాంతిని కూడా మీరు పరిపూర్ణంగా ఆస్వాదించలేరు. ఎందుకంటే మీరిప్పుడు ఈ విశ్రాంతి తీసుకోవడానికి అర్హులు కాదు అని మీకే ఆల్రెడీ తెలుసు. ఇక్కడ the worst thing ఏంటంటే, ఇప్పుడు వాయిదా వేసినా సరే అది ఈ రోజు కాకపోయినా రేపైనా ఆ బాధ్యతను నెరవేర్చాల్సింది మీరే కదా, ఇంకొకరైతే కాదు కదా. కాబట్టి దానిని వాయిదా వేయడం ద్వారా మీరు ఏం పొందలేదు. ఇన్ఫ్యాక్ట్ వాయిదా వేసేసి మీరు ఇప్పుడు తీసుకునే విశ్రాంతి కూడా పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోతున్నారు. ఎప్పుడైనా సరే మనం ఒక పనిని బాగా చేసినప్పుడు వచ్చే సంతృప్తికి మించిన ఆనందం మరొకటి ఉండదు. అయితే బాగా చేయడం అంటే అర్థం ఏంటి అసలు? సరైన సమయంలో చేయడం. మీలో ఎంతమంది పూరి జగన్నాథ్ గారు తీసిన గోలీమార్ సినిమా చూశారు? అందులో క్లైమాక్స్లో గోపీచంద్ ఆ విలన్తో అనే ఒక డైలాగ్ ఉంటుంది, అలా నవ్వేసుకొని నిన్ను నువ్వే మోసం చేసుకోకు, 10 మందిని మోసం చేస్తే ఎంతో కొంత బాగుపడతావేమో కానీ నిన్ను నువ్వే మోసం చేసుకుంటే మాత్రం సంక నాకిపోతావు. జరా సోచ భాయ్. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.